చేస్తున్నారు. So we're getting a better kind of market than them sir.
Okay అమ్మా, గుడ్,
వస్తాను.
तसर के
నమస్తే సార్.
చర్మం
ऑथेंटिक ये जामदानी स्टाइल, ऑथेंटिक जामदानी डिजाइन तसर के।
thank you.
Tussar silk అక్కడ సార్, మన దగ్గర ఒకటే ఒక చోట వస్తుంది.
అదేమ్మా, ఓకే అమ్మా, గుడ్. ఎక్కడి నుంచా మీరు?
ఇది కోనసీమ జిల్లా సార్, అమలాపురం సార్. అమలాపురం నుంచి సార్. అదే ముమ్మిడివరం దగ్గర అండి.
అమలాపురం. ఏ ఊరు?
ముమ్మిడివరం సార్, ముమ్మిడివరం కేదర్లంక సార్.
ముమ్మడివరం కాన్స్టిట్యున్సీనా?
అవును సార్. మా కొంచెం మా చూడండి సార్, మా
ఓకే.
కొద్దిగా ఎవరికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్.
బతుకు లేదు సార్.
ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మీ ఊరిలో?
దగ్గరగా రెండు ఐదు వందల కుటుంబాలు ఉంటాయి సార్ మా ఊళ్ళో. అవును సార్.
ఎన్ని ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ ఈ విధంగా రాష్ట్రంలో?
మనకి థర్టీ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి sir. And plus clusters clusters are I think around, I get back, I think around sixty వస్తాం.
Thirty five varieties కదా. I'm asking you how many clusters totally in the state? ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి.
అవును సార్,
ఒక వంద ప్లేసులు ఉన్నాయా, యాభై ఉన్నాయా, రెండు వేలు ఉన్నాయా క్లస్టర్స్?
around around sixty around sixty ఉన్నాయి సార్.
separate park ఏమైనా పెడితే చేనేత పార్క్ అని
పార్కే కాదు, నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎండ్ టు ఎండ్ చేద్దామని.
Yes yes
చేయొచ్చు.
That is what you have to do.
already fifty two clusters లో cluster development
Potential ఉందండి.
Is the right time you have to do that.
programme జరుగుతుంది sir.
Government of India కూడా స్కీమ్ ఉంది.
ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు, ఒకటి కొందాం ఊరికే.
సార్ రండి
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది ఇదే. ఈ ఈ కుర్రాడా?
ఫస్ట్ వన్
ఇది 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 అనుకుంటా, వీడే కదా
చేశారు.
సార్. ఎస్
నువ్వు చూపించింది.
ఇదా సార్.
ఈ డిజైన్ సేమ్. దీంట్లో బెటర్ వెరైటీ ఏముంది?
సార్ మేడంకి ఉప్పాడ తీసుకోండి సార్.
ఉప్ప ఉప్పాడ బెటరా?
Uppada is better better variety. It's little crude sir, ma'am will not be able to
Madam likes Ponduru khaddar.
Uppada.
Ponduru Uppada?
Ponduru బాగా లైక్ చేస్తారు.
పొందూరు కూడా అంత ఇది ఉండవు కదా.
Softness,
Khaddar, she likes the khaddar.
అంటే ఊరమ్మ
Ponduru khaddar అని శ్రీకాకుళం.
ఇది బెటరా అది బెటరా?
Anything is okay sir.
texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్,
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్
ఓ
కలర్స్ మంచి కలర్స్ మంచి ఎల్లో తీస్తావు.
రెండు
పర్లేదండి, ఏముంది, ఎవరో ఒకరిని
పల్లి పళ్ళు వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు ఇస్తారు.
ఇది బాగానే ఉంది సార్.
కలర్
ఇంకా కొంచెం తీ.
బాగుంది.
కొంచెం జామ్ తిని, కొంచెం జామ్ తిని
ఏదమ్మా
ఇది బాగుంది.
ఇది?
తొందరగా. ఇంకా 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 కొంచెం అది కాదు, ఇంకా కొంచెం ఇంకా ఇంకా
అది లాభం లేదమ్మా. మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, no, madam won't like this.
Colour preference చెప్తారా సార్? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అదే చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. జామ్దాని ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ
కొంచెం. ఇది ఎట్లుంది? ఇది
అలవాటు లేని పని.
అది
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు. అది
ఓపెన్ చేయి, బాడీ చూపించు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో
అదే అవును.
That's better than that.
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని చెప్తాను. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటున్నా. ఇది ఫోటో కూడా వేపిస్తాం. దీంట్లో ఏది బాగుంది చూడండి. డిజైన్ సింపుల్ గా ఉంది.
చూడండి సార్, మన ఫేవరెట్ ఎవరికి పింక్ అండ్ నేను అవుతుంది సార్.
ఇది కాదు, ఇది ఇది వద్దు. ఇంకా లైట్
చూడండి సార్, కలర్ డబల్ టోన్ వస్తుంది సార్.
అది లేటెస్ట్ అండి.
చూడండి,
జరీ లేకుండా చూడండి, జరీ
లేటెస్ట్ జరీ లేకుండా
చిన్న జరీ, చిన్న జరీ, పెద్దది లేకుండా
కంపల్సరీ జరీ వస్తుంది.
ఆ?
చిన్న.
జరీ కంపల్సరీ అంటున్నాడు.
చాక్లెట్ టైప్ సింపుల్గా ప్లెయిన్ బార్డర్
ఇది ఈ సిల్వర్ జరీ చూపించు, అది బెటర్.
ఇట్లానా చిన్న బార్డర్, సింపుల్ లైన్.
ఇంత నాకా చూడంగానే
అంత మీకు మేడం కట్టు.
బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల
అదే టెం సింపుల్గా టెంపుల్ బార్డర్ వస్తుంది సార్. చిన్న ప్లెయిన్
అది గళ్ళంతా
Lux green green Lux green green sir.
చూడడానికి దూరంగానే చూస్తే బాగానే ఉంది, కానీ ఆ గళ్ళు అంతా
మీకు మీకు నచ్చడం చాలా కష్టం.
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
నాకు ఎన్టీ NTR trust emblem.
You want to see this one, sir? If you, I mean, ఇందాక ఇందాక చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది? ఎక్కడిది?
నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది.
కవర్ మీద అలా పెట్టేసి.
డిజైన్ కూడా చూడు
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir. This one Madhavaram, Kadapa sir.
మాధవరమా?
sir sir sir
Madhavaram.
thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు sir, weight less ఉంటుంది సార్.
Heavy కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
Sir అంటే పెద్ద పెద్ద చెప్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్. సో
ఆ తర్వాత
అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపిస్తుందని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
weight కూడా
light only sir. లేదు సార్, లేదు sir, light sir, light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్ బట్ట నలిగిపోదు సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it as Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తాను సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్ వెయిట్.
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
Silk
ఎంత వెయిట్?
ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
Four fifty grams.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పించారు.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టీ కాదు, జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది, నాకు బేరం అడుగుతారు సార్.
నేను
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టీ తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏంటి sir sir
okay, pack చేసి పంపించు.
pack చీర ప్యాక్ చేసాను.
ప్యాక్ చేసి.
thanks sir, thank you.
మా సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండి. ఇసుకపల్లి చేనేత సహకార సంఘం, బాపట్ల జిల్లా, అనగాని సత్యప్రసాద్ గారి నియోజకవర్గం.
ఓకే మా, గుడ్.
దీని పేరేమంటారు మీరు?
హనీకుమ్ టవల్స్ అండి.
Honeycomb towels. This is also in demand sir, చాలా తక్కువ.
అరే కాంప్టల్స్.